Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. బయట వెదర్ చూసారు కదా ఎలా ఉందో, ఇప్పుడిప్పుడే తెల్లవారుతోందండి. ఈరోజు మార్నింగే లేచాము. ఎందుకు అంటే ఈరోజు Vijayawada వెళ్ళాలని. జనరల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే తొమ్మిది పదింటికి అలాగే నిద్రలేస్తూ ఉంటాం కదా, బట్ ఈరోజు Vijayawada వెళ్దాము అని చెప్పి ఎర్లీగా లేచాము అనమాట. సో that అందరూ రెడీ అయిపోయి త్వరగా బయలుదేరి వెళ్ళాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ అది త్రీ అవర్స్ టైం పడుతుంది మాకు డ్రైవ్. సో అందుకని త్వరగా బయలుదేరదాము అని చెప్పి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి అలాగా నిద్ర లేచాము. బయట అయితే వెదర్ ఇలా ఉంది, చాలా ప్లెజెంట్గా అనిపించింది మార్నింగ్ టైమ్. హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా మేము రెడీ అయిపోయాం. నేను ఇదిగోండి కొత్త చీర కట్టుకున్నా, అమ్మ కూడా కొత్త చీర కట్టుకొని రెడీ అయింది, చెల్లి కూడా కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయింది. ఇదిగోండి ముగ్గురు మూడు విచిత్రమైన వేషధారణలో ఉన్నాం. అంటే విచిత్రం అంటే మ్యాచింగ్ లేని, ఎవరి దారి వాడిదే అన్నట్టు.
మ్యాచింగ్.
అది గ్రీన్, అమ్మ బ్లాక్, నేనేమో వైలెట్ అండ్ లావెండర్ కాంబినేషన్లో బాందిని శారీ ఇదనమాట. ఫుల్ లుక్లు ఎలా ఉన్నాయని బయటికి వెళ్ళాక షేర్ చేస్తా. సాకాయ సామస్య రెడీ, వెళ్దామా?
సంజు, ఇగో దేవుడి చూడు, దేవుడి గదిలో సూర్యకిరణాలు ఎలా పడతాయి,
వస్తున్నా. కిరణాలు పడుతున్నాయా? ఇప్పుడే దండం పెట్టుకొని వచ్చాము. Let's go చూద్దాం
అలా పడతాయి.
ఎలా. ఓ అదిగోండి కరెక్ట్గా ఇలా పడుతున్నాయి చూసారా, పైనుంచి కనిపిస్తున్నాయా మీకు?
ఇంకొంతసేపు ఆగితే విగ్రహాల మీద వరసగా పడతాయి అన్నమాట.
ఇలా పడుకుంటే అలా వస్తుంది అన్నమాట విగ్రహాల మీద.
అలా.
ఓకే, ఇదిగోండి ముగ్గురు అయితే ఇలా రెడీ అయ్యాము. ముగ్గురు మూడు రకాలుగా జడలు వేసుకొని రెడీ అయ్యాము అనమాట. అండ్ మా ఫుల్ గెటప్లేమో ఇలా ఉన్నాయి. ముగ్గురి కొత్త డ్రెస్లే, మా ఇద్దరి కొత్త చీరలు, చెల్లిది కొత్త ఫ్రాక్. సో ముగ్గురు ఇలా రెడీ అయ్యి డైరెక్ట్గా బయలుదేరాము, ఎందుకంటే ఒక ఫంక్షన్ అటెండ్ చేయాలన్నమాట. సో అందుకని ఇలా రెడీ అయ్యాము. స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి చెల్లి, షన్ను హాయ్ చెప్పు, హాయ్. సాకేత్ హాయ్ చెప్పు, చమితు నేను హాయ్. అమ్మా అమ్మ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్, నాకు నేనే
అయ్యయ్యో స్టార్ట్లోనే ఉంది, అది సెల్ఫీలో ఉందా?
ఇది సెల్ఫీనా? హాయ్.
అయ్యే ఎందుకే
ఏ నీ కెమెరా వేరుగా ఉంది. హాయ్.
సారా ఫోన్ జూటే సత్యానాశ కర్ దియా.
ఇగో చూడండి, వెనక అందరూ ఇరుక్కుని ఇరుక్కుని కూర్చున్నారు. అయ్యో చూసారా? షన్ను హాయ్. చెయ్యూపరా?
ఊపాడు,
అయ్యో ఊపాడా, నాకు కనపడలేదు.
వెనక్కి వెళ్ళిపోయి కనపడలేదు.
షన్నుని ఫ్రంట్ కూర్చుంటాను అన్నాడు ఏసీ కోసం అని. ఒరే నా చీర నలిగిపోద్ది అన్నాను.
ఎందుకురా ఏసీ
అంతే, వాడి హర్ట్ వెనక్కి వెళ్ళిపోయాడు. అయ్యో ఇదేంటి రోడ్డు ఇక్కడ గడగడగడలాడుతుంది.
స్పెషల్ ఎఫెక్ట్లు పడుతున్నాయి వీడియోలో.
వద్దులే, తర్వాత మాట్లాడదాం.
అండ్ మా సైడ్ డ్రైవ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, చెరువులు ఇవే కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగా అనిపిస్తుంది. మార్నింగే కదా, చాలా ప్లజెంట్గా అనిపించింది అనమాట. ఇంకా మేము అందరం కలిస్తే మా గోల మాకు ఉంటుంది కదండి, మేము ఇంకా ఫుల్ గోల గోల చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అరుచుకుంటూ అలా ఫుల్ ఎంజాయ్ చేస్తూ వెళ్తాము. ఎంతసేపు డ్రైవ్ చేసినా అసలు బోర్ అనిపించదు అనమాట. అందరూ ఉంటే ఇంకా టైం తెలియకుండానే గడిచిపోతూ ఉంటుంది కదా. సో అలా ఎంజాయ్ చేసుకుంటూ బయట వెదర్ని అంతా చూసుకుంటూ బయలుదేరాం. అండ్ నాన్న రాలేదు, డ్రైవర్ని పెట్టుకున్నాం అనమాట. నాన్న ఇంట్లోనే ఉన్నారు, మేము అందరం బయలుదేరాము. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనం Vijayawada దగ్గరలోకి వచ్చేసాం. ఏమ్మా దరిదాపుల్లోకి వచ్చేసాము. సో మా అమ్మ టిఫిన్ పెట్టిస్తా టిఫిన్ పెట్టిస్తా అని చెప్పి అటు బందర్ తిప్పింది, అటు అక్కడేమో అది క్లోజ్ చేసిందనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ దారిలో వస్తే ఇంకా ఆకలేస్తుంది అని చెప్పి దారిలో ఫుడ్ ట్రక్స్ ఉంటాయి కదా మనకి రోడ్ సైడ్, అక్కడ ఒక ఫుడ్ ట్రక్ ఉంటే కొంచెం జనాలు అందరూ ఉన్నారన్నమాట. ఓకేనని అక్కడ ఆగి అందరికి కావాల్సినవి అందరం తినేసిన తర్వాత బిల్లు కడదామని పర్సు దగ్గరికి వచ్చి ఇలా పర్సులో డబ్బులు తీసేలోపు అక్కడ ఒక ఆయన మా బిల్లు కట్టేశారనమాట. ఆయన ఎవరున్నానంటే మా డాడీ బాబాయ్ ఫ్రెండ్ అనమాట. జిల్లాలు జిల్లాలు దాటినా సరే మమ్మల్ని చూసి గుర్తుపట్టి, అంటే అమ్మకు ఆల్రెడీ తెలుసు, మాకంటే అంత పెద్ద పరిచయం లేదు కానీ డైరెక్ట్గా ఆయన వచ్చి నేను కడతాను గారు నేను కడతాను అని చెప్పేసి ఆయన మా బిల్లు కూడా ఆయన పే చేసేసి మీరు వెళ్ళండి వెళ్ళండి నేను కారు ఎక్కిచ్చేసారనమాట.
కట్టేసి వచ్చారు.
సో కావాల్సిన అన్ని తినేసి బిల్లు కట్టి వచ్చేసాం, బిల్లు కట్టకుండా వచ్చేసాం ఒక విధంగా చెప్పాలంటే. యాక్చువల్లీ ఇంటి దగ్గర బయలుదేరినప్పుడే కార్లో గాలి, టైర్లో గాలి సరిగ్గా ఉందా లేదా చెక్ చేద్దాం అని గాలి కొట్టిద్దాం అని ఆగాం అనమాట. గాలి కొట్టేసి వాళ్ళు డబ్బులు తీసుకోలేదు. మమ్మీ వాళ్ళు డబ్బులు తీసుకోలేదు డబ్బులు తీసుకోలే అంటే ఆయన్ని తాత చూసుకుంటారా, తాత తెలిసిన వాళ్ళు అనమాట అని అనుకుని బయలుదేరిపోయాం. ఇక్కడ టిఫిన్ చేసి ఇక్కడ కూడా డబ్బులు కట్టకుండా వచ్చేసాం.
అక్కడ నాన్న ఏం చేశారో చెప్పానుగా వాళ్ళది.
అక్కడేమో ఆ ఎవరిది గాలి కొట్టిన ఆయనదా,
గాలి కొట్టిన ఆయనకి ఎదర
ఏదో షెడ్ వేసుకున్నారంట ఆయన, అది తీసేశారనమాట, తీసేశారంట. మళ్ళీ నాన్న చెప్పి ఏ వేయించుకోమని చెప్పారన్నమాట. సో ఆ కృతజ్ఞత ఉంటుంది కదా, సో అలాగా ఆయన ఎప్పుడు డబ్బులు తీసుకోరనమాట. అలా మా నాన్న ఎవరెవరికో ఏ ఏ సహాయాలు చేశారనమాట అని అంటే చెప్పరు ఆయన ఏం చేశారు ఏంటి అన్నవి మాకేమీ తెలియదు ఇంట్లో, ఇలా బయటికి వెళ్ళినప్పుడే మనకి తెలుస్తుంటాయి అనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇదిగోండి వైజాగ్ దాకా అయితే, సారీ వైజాగ్ అంటే అమ్మ ఇంకో దీంతో మాట్లాడి మాట్లాడి వైజాగ్ వైజాగ్ అంటున్నాను, not Vizag Vijayawada.
వైజాగ్ Vijayawada
అలాగే మొన్న తాడేపల్లిని పట్టుకుని తాడిపత్రి తాడిపత్రి అని చెప్పాను, బాబాయ్ ఉండేది. చాలా మంది మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కమెంట్ చేశారు, అది తాడేపల్లి అండి తాడిపత్రి కాదు, అవి రెండు వేరు వేరు అని చెప్పి. మీరు అన్నది కరెక్టే, అది తాడిపత్రి కాదు, బాబాయ్ ఉండేది తాడేపల్లి. సో చూద్దాము, బాబాయ్ ఈరోజు ఫుల్ బిజీగా ఉన్నాడంట, కలుస్తాడో లేదో తెలీదు.
పిల్లలేమో కలవరించేస్తున్నారు.
వీళ్ళేమో బాబాయ్ బాబాయ్ అని కలవరిస్తా ఉన్నారు, చూసుకో వీలు చూసుకుని కలుస్తానులే అని చెప్పాడన్నమాట. ఎందుకంటే అక్కడ Vijayawada దగ్గర వెళ్తున్నాం కదా ఇప్పుడు. సో ఇక్కడ ఏంటి టోల్ గేటా ఇది? కాదు, ట్రాఫిక్ జామే. సిటీలోకి వచ్చేసామా?
వచ్చేసాం.
ఆల్మోస్ట్ సిటీలోకి వచ్చేసాం, అందుకే ట్రాఫిక్ జామ్ అయింది రోడ్ మీద.
ట్రాఫిక్ జామ్ అయిందంటే నీకు అదే గుర్తు.
పెనమలూరు పెనమలూరు అని ఉంది.
పెనమలూరు
అది చెప్పలేదు నీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారమ్మా నాన్న ఎంతమంది ఫ్రెండ్స్
ఏంటి
చెప్పు. సో మాకు అర్థం
మేము బేసిక్గా మేము ఎక్కడి నుంచి వచ్చాం, వెస్ట్ గోదావరి నుంచి వచ్చాం. అక్కడ నుంచి జిల్లాలు జిల్లాలు దాటేసి కృష్ణా జిల్లాలోకి వచ్చేసినా సరే ఇక్కడ కూడా మా నాన్న బాబాయ్ ఫాలోవర్స్ ఉన్నారు చూసారా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్న
ఫాలోవర్స్ కాదులేండి, ఫ్రెండ్స్. అంటే మనకి ఈ ఫాలోవర్స్ ఫాలోవర్స్ అన్న వర్డ్ అలవాటు అయిపోయి అలా అంటున్నాం, కానీ ఇక్కడ కూడా అది కూడా ఏంటి జస్ట్ ఇది పెద్ద హోటల్ అలా కూడా కాదు, just normal food truck, road side food truck. So అక్కడ అక్కడ కూడా చూసి పలకరించారనమాట వచ్చి.
మధ్యలో మాకు ఈ బంపర్ ఆఫర్లు ఎందుకే
అన్నీ
సో ఫుడ్ తిని అలా వెళ్తున్నాం. Almost will be reaching in fifteen minutes time.
అలా అలాంటివి ఫేస్ చేసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది కదా మీకు.
అవును, మరి అది మా నాన్న బాబా ఇన్ఫ్లుయెన్స్ అలా ఉంది అని అనుకుంటా.
we are so proud.
అర్రే మా ఆయన వచ్చింటే బాగుండే అని అని కూడా అనుకుంటాను. ఆయన ఎప్పుడు రారు ఇక్కడికి, మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, ఆయన రారు. సో ఇలాంటప్పుడు ఏమన్నా ఆయన కూడా వచ్చింటే బాగుండు అని అనిపిస్తుంది. అంటే మన వాళ్ళ గొప్పతనం తెలుస్తుంది కదా అని.
చాలా మంది చాలా మంది అడుగుతూ ఉంటారే, మీ అల్లుళ్ళు ఎప్పుడు రారు అని అంటే అవును రారు, నా పిల్లల్ని పంపిస్తున్నారు, మన వాళ్ళని పంపిస్తున్నారు, చాలే బాబు.
ఏమని? అవును రారు, అదే వాళ్ళతో పెట్టుకుంటే మేము కూడా రాలేకపోతాం, అందుకే వాళ్ళని వదిలేసి మాకు మేము వచ్చేస్తాం అనమాట.
అన్నీ కావాలంటే రావు కదమ్మా.
అవును అవును,
అవునవును
అది కూడా కరెక్టే కదా సార్.
అది కూడా కరెక్టే కదా సార్. సో కదిలింది కరుణ రథం అని కొంచెం కొంచెం కార్లు కదులుతున్నాయి.
అదనమాట.
Let's go.
ఈ టైం పంచాయతీ
ఇదిగోండి ఒక పెద్ద చెరువు విత్ ఫుల్ వాటర్.
అమ్మా
షన్ను చూసావా?
ఇదిగో వాటర్ ఉంది ఇక్కడ,
వాటర్ ఉన్నాయి ఇక్కడ షన్ను.
క్లీన్ వాటర్
ఏ క్లీన్ వాటర్ ఏరా?
వాటరేరా?
క్లీన్ వాటర్. ఈడు ఓసిడీడు.
ఏం వాటరో చెప్పాలి ఫస్ట్ వాడికి.
క్లీన్ వాటర్ అయితేనే చూస్తాం మనం.
నేను విసిరేసానమ్మా
ఏం చేస్తావమ్మా?
గార్డెన్లో.
గార్డెనా?
గార్డెన్లో
గార్డెన్
ఓహో ఇది గార్డెన్. ఇక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇది మా వాడి గార్డెన్. సో ఫస్ట్ అయితే మేము ఇక్కడ టెంపుల్కి వచ్చేసామండి. ఇది విజయరాజేశ్వరి అమ్మవారి టెంపుల్. చాలా బాగుంటుంది, చాలా పెద్ద గుడి అండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అందరు అంటే మనకి అక్షరమాల ఉంటుంది కదండి, ఆ నుంచి క్ష వరకు ప్రతి అక్షరానికి ఉన్న అమ్మవారు అందరూ ఇక్కడ ఉంటారు. చాలా బాగుంటుంది. మీరు నియర్ బై ఉంటే కనుక డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ అలాగే అక్కడ గోశాల కూడా ఉంటుందన్నమాట. సో గోవులు దూడలు అన్నీ ఉంటాయి. ఇంకా అమ్మకి ఎంత ఇష్టమో చెప్పక్కర్లేదు కదండి. సో గోశాలలో చాలా టైం స్పెండ్ చేసాం. అండ్ పిల్లలందరూ కూడా ఆ గోవులతో ఆడుకుంటూ అలాగా మంచిగా వాటిని సాకుతూ బాగా టైం స్పెండ్ చేశారు అక్కడ. అండ్ ఈ గుడి గురించి ఫుల్ వీడియో అయితే అమ్మ మాట ఛానల్లో చూడొచ్చండి, అందులో అమ్మ పోస్ట్ చేస్తారు. మాకందరికీ కూడా చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే గుడికి వెళ్తే మనం కోరుకునేది ప్రశాంతతనే కదా. సో ఇక్కడ ఏంటంటే ప్రశాంతత చాలా, అంటే పెద్ద గుడి, అందరు అమ్మవార్లు ఉన్నారు. అండ్ అలాగే గోశాల ఉంది, అండ్ ముఖ్యంగా గురువు గారు కూడా ఉన్నారు. ఇవన్నీ ఒకటే దగ్గర దొరకడం అనేది చాలా అరుదనే చెప్పాలి. సో అందుకని అన్నీ చూసుకొని అక్కడ మంచిగా టైం స్పెండ్ చేసి వచ్చాము. అండ్ అలాగే అక్కడ శ్రీచక్రం కూడా ఉందండి. ఇక్కడ ఏంటంటే అది చాలా లోతుకి, ఎన్నో వందల అడుగుల లోతుకి దాన్ని వేశారట. దాని కింద దానిపైన ఇలా మన నుదుటని పెడితే మనలో ఉన్న నెగిటివిటీని అంతా లోపలికి తీసేసుకుంటుందట. సో అలా మనం ఇక్కడ మంచిగా అది కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో గుడికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని పూజ చేసి గురువు గారిని కలిసి ఆశీర్వాదాలు తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు బయలుదేరిపోయాం. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం అంటే మంగళగిరి వెళ్తున్నాం అనమాట. చిల్లపల్లి షాప్కి మేము విజిట్ చేస్తూ ఉంటాం కదండి. సో వాళ్ళ కోడలు సీమంతం అనమాట, మనల్ని ఇన్వైట్ చేశారు. హైదరాబాద్లో ఉంటే ఎలాగో విజిట్ చేయడానికి వీలు అవ్వదు కదా. సో ఇప్పుడు మనకి ఇక్కడ భీమవరం వచ్చాం కాబట్టి అందరం కలిసి వాళ్ళ బేబీ షవర్ అనమాట ఈరోజు సీమంతం ఫంక్షన్.
రైట్ అండి.
సో అది అటెండ్ చేయడానికని మంగళగిరి వెళ్తున్నాము. ఎండి
వాటర్ అది
వాటర్ లేదు,
ఈ వాటర్ లేవు నాన్న, సమ్మర్ కదా, ఎండిపోయింది మొత్తం.
అదే
ఇదంతా నదే. నువ్వు మామూలుగా రైనీ సీజన్లో అలా వస్తే మొత్తం అంతా వాటర్ ఉంటాయి, సమ్మర్లో వస్తే ఇలా డ్రై అయిపోతుంది.
అదే ఆలోచిస్తున్నా, ఏంది వాటర్ లేవని.
ఎంతగానో ఎండిపోతుందా మమ్మీ?
సూపర్ నీళ్ళు
అక్కడి నుంచి అక్కడ మొత్తం ఎండ్ వరకు.
ఓ అక్కడ ఉన్నాయి చూడు, మధ్యలో ఉన్నాయి కదరా కొన్ని.
అటు సైడ్ కి వాటర్ ఉంటాయి నాన్న, అక్కడ డ్యామ్ గేట్స్ క్లోజ్ చేసేస్తారు.
డ్యామ్ డ్యామ్ ఉంటుంది. డ్యామ్ ఎక్కడ ఉంటే అక్కడ క్లోజ్ చేసేస్తారు కదా, ఒక్క సైడ్ ఉండదు.
బ్యారేజ్ బ్యారేజ్ సారీ
కృష్ణా బ్యారేజ్ ఉంటుంది, ఒక సైడ్ వాటర్ ఉంటాయి, ఒక సైడ్ ఉండవు. ఇది ఉండని సైడ్
అమ్మ ఇంతగానో ఎట్లా ఎండిపోతాయి మమ్మీ?
గోదావరి జిల్లా అదే స్పెషల్.
డీప్ ఉంటుంది కదా.
సమ్మర్.
మనం ఎంత బ్రిడ్జి దాటుతాం, గోదావరి బ్రిడ్జి మొత్తం వాటర్
అవును రే తాడేపల్లి వచ్చావురా, ఇదే బాబాయ్ ఉండేది.
అంటే
ఎక్కడ? ఆహా బాబాయ్ పిలువు
అంటే ఓ బాబాయ్ అంటే ఆ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని వస్తాడా.
డిమార్ట్ రిలయన్స్ ఉంటాయి
క్రోమా కూడా ఉంది.
ఇక్కడ ఆఫీస్లో ఉంటాడు,
మనం దిగిన తర్వాత ఫోన్ చేస్తే వస్తాడు
అక్కడ ఫంక్షన్ దగ్గర రమ్మందాం. ఓకే కలుద్దాం.
ఇక్కడ అన్ని ఎన్ని ఎన్ని బిల్డింగ్లు కట్టారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు.
తీసుకెళ్ళిపోదాం.
ఇటు చూడు బాబాయ్ని తీసుకెళ్ళిపోదాం మనతో పాటు అంట. ఆఫీస్ ఉందానా బాబాయ్కి?
బాబాయ్.
Work from home.
వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉండవు, ఆఫీస్కి వెళ్ళే చేయాలి.
వెళ్ళాం.
అండ్ నెక్స్ట్ అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంకా ఫంక్షన్ అటెండ్ చేయాలని అన్నాను కదండి. సో ఆ ఫంక్షన్కి వచ్చేసామన్నమాట. ఇది చిల్లపల్లి వారి బేబీ షవర్ అండి, అంటే సీమంతం అనమాట. మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో చిల్లపల్లి వీవర్లీ అని షాప్ విజిట్కి వెళ్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మ కూడా మంగళగిరిలో వాళ్ళ షాప్ విజిట్ అయ్యి చేస్తుంటారు కదా, వాళ్ళ కోడలు అనమాట. ఈ వైట్ షర్ట్ ఆయన నిరంజన్ అని వాళ్ళ అబ్బాయి, చిల్లపల్లి మోహన్ రావు గారి అబ్బాయి నిరంజన్ అండ్ వాళ్ళ కోడలు తేజస్విని, వాళ్ళ బేబీ షవర్ అనమాట. ఈరోజు సీమంతం ఫంక్షన్కి మనల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. సో మనం రావడం వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అండ్ చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు అనమాట. పేరు పేరున కాల్ చేసి ఖచ్చితంగా రావాలమ్మా అని చెప్పి ఇన్వైట్ చేశారు. మేము కూడా కొంచెం డైలమాలో ఉన్నాం, వెళ్దామా వద్దా అన్నట్లుగా. బట్ వెళ్ళి చాలా మంచి పని చేసాం అనిపించింది, ఎందుకంటే they were very happy. అందరినీ పరిచయం చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఎవరికైనా టు బీ పేరెంట్స్ అన్నోళ్ళు చాలా ఎక్సైట్మెంట్తో అలా ఉంటారు కదండి. అండ్ వాళ్ళని చూసి చాలా హ్యాపీగా అనిపించింది. తేజస్విని కూడా చాలా గార్జియస్గా రెడీ అయిందనమాట. శారీ, జ్యువెలరీ తను, అండ్ ఆ గ్లో ఉంటుంది చూడండి, టు బీ మామ్ గ్లో, ఆ గ్లో తన ఫేస్లో కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. సో చాలా మంచిగా అనిపించింది చూసి.
అండ్ మోహన్ రావు గారు వాళ్ళ మిస్సెస్ ఆల్రెడీ పరిచయం ఉన్నారండి డైరెక్ట్గా. సో వాళ్ళ ఈ లైట్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి వాళ్ళ అమ్మాయి అనమాట. నిరంజన్ ఏమో వాళ్ళ అబ్బాయి కదా, తిను వాళ్ళ అమ్మాయి. అండ్ తను డాక్టర్, సో నెల్లూరులో ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా పరిచయం చేసి అందరూ బాగా మాట్లాడారు. అండ్ చాలామంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మాట్లాడారు. అండ్ తను కూడా రీసెంట్లీ మ్యారీడ్, సో వాళ్ళ ఇన్లాస్ని వాళ్ళందరినీ కూడా పరిచయం చేసి అంతా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇదిగోండి చిల్లపల్లి మోహన్ రావు గారు అంటే ఈయనే అనమాట. సో నేను ఇంతకుముందు కూడా కలిశానులేండి ఒకసారి, ఇది సెకండ్ టైం మీట్ అవ్వడం. అండ్ చెల్లి పిల్లల్ని అందరినీ పరిచయం చేసి మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అంకుల్ కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు, ఆంటీ కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు. సో మేమందరం రావడం, పిల్లల్ని తీసుకొని వచ్చినందుకు వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో పిల్లల్ని అందరినీ పలకరించి పదండి భోజనానికి వెళ్దాము అని చెప్పి అంత దగ్గరుండి అంకులే చూసుకున్నారు. అండ్ అక్కడ ఫంక్షన్లో ఒక ఫోటో బూత్ లాగా పెట్టారండి. అంటే ఫోటో క్లిక్ చే ఫోటో తీసి డైరెక్ట్గా మనకే అది ఫిజికల్ కాపీ ఇస్తారన్నమాట. ఒక చిన్న ఫ్రేమ్ లాంటి దాంట్లో పెట్టి అందరు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్గా అక్కడ వచ్చి ఫోటోలు దిగుతూ ఉన్నారు, ఒక గ్రీన్ బ్యాక్గ్రౌండ్లో అలా పెట్టి. ఈ కాన్సెప్ట్ కూడా బాగుంది అని అనిపించింది. ఎలాగో అందరూ రెడీ అయి ఉంటాం కదా, సో ఫ్యామిలీస్గా అందరూ ఫోటోలు దిగాలి అని అనుకుంటే దిగచ్చు. అండ్ ఆ ఫోటో మనకి ఇలా ఫిజికల్ కాపీ ఇస్తారు కాబట్టి ఒక జ్ఞాపకం లాగా మనం కూడా ఉంచుకోవచ్చు ఇంట్లో అని అనిపించింది. అండ్ ఈ ట్రిప్లో బాబాయిని కలవలేదు కాబట్టి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసేయమన్నాం అనమాట. సో బాబాయి ఫంక్షన్ దగ్గరికే వచ్చేసారు, తన ఆఫీస్ నుంచి దగ్గరే. సో అందుకని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసారనమాట. ఇంకా బాబాయిని చూసి పిల్లలు ఎక్సైట్మెంట్ చూడాలి, ఒకటే కలవరిస్తూ ఉన్నారు. ఊరు వస్తే బాబాయ్ లేకుండా ఇంతవరకు ఎప్పుడూ లేరు కదా. సో వాళ్ళు కూడా బాబాయ్ ఎప్పుడు వస్తాడు, బాబాయ్ ఎప్పుడు వస్తాడు అని చెప్పి రోజు ఫోన్ చేసి అడగడమే. బట్ ఇప్పుడు అంతా ఎలక్షన్స్ టైం కాబట్టి బాబాయ్ చాలా బిజీగా ఉన్నాడు. జస్ట్ ఆ కొద్దిసేపు కూడా మాతో స్పెండ్ చేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వెంటనే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి అని అన్నట్లుగా. ఈసారి ట్రిప్లో బాబాయ్ని బాగా మిస్ అయ్యాము. ఇంకా బాబాయ్ ఉంటే మొత్తం తిప్పేవాడు కదా, బీచ్ కని అక్కడికని ఇక్కడికని. సో పిల్లలు కూడా బాబాయ్ బాబాయ్ అని కలవరిస్తూ ఉన్నాడు, నువ్వు మాతో వచ్చేయి మాతో వచ్చేయి అని అంటూ ఉన్నారన్నమాట. లేదురా ఎలక్షన్స్ అయ్యేంత వరకు రాలేను అని చెప్తూ ఉన్నాడు. ఇంకా సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా అన్ని చెప్పి అన్ని చోట్లకి తీసుకెళ్తాను అని అన్నాడనమాట. పిల్లలకి కూడా బాబాయ్ అంటే చాలా ఇష్టము. సో వాళ్ళే ఎక్కువ మిస్ అయ్యారు. ఒక్క బాబాయ్ ఇంట్లో లేకపోతే ఏదో పది మంది ఇంట్లో లేనట్టుగా అనిపించిందండి మాకు కూడాను. బాబాయ్ని చాలా మిస్ అయ్యాము ఈ ట్రిప్లో. ఇంకా బాబాయ్ని అయితే చాలా రోజులతో చూసినట్లు అనిపించింది. So we were very happy. కాకపోతే ఇంకా పని ఉంది కాబట్టి తను వెళ్ళిపోవాలి, మేము కూడా వెళ్ళిపోవాలి కాబట్టి బయలుదేరిపోయాము. సో అదిగోండి, మీరు కూడా బాబాయ్కి బాయ్ చెప్పేసేయండి. అండ్ ఈ వీడియోకి కూడా bye bye. That's it for today friends. You all in another video. Till then take care and bye.